నమస్కారం. Anantha Vijayam ఛానల్కు స్వాగతం. రామాయణం గొప్పదని అందరికీ తెలుసు. కానీ దాన్ని ఎలా చదవాలి? ఎప్పుడు చదవాలి? అసలు రామాయణం చదివితే కలిగే ఫలితం ఏంటి? పురాణాల ప్రకారం రామాయణం వింటే అశ్వమేధ యాగం, గోమేధ యాగం చేసినంత పుణ్యం వస్తుందంట. అది నిజమేనా? స్కంద పురాణంలోని Ramayana Mahatyam చివరి అధ్యాయంలో నారద మహర్షి సనత్కుమారుడికి వివరించిన ఈ అద్భుతమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. సనత్కుమారుడి కోరిక మేరకు నారద మహర్షి రామాయణ పారాయణ విధానాన్ని ఇలా వివరించారు. రామాయణాన్ని పారాయణం చేయడానికి మూడు మాసాలు చాలా శ్రేష్టమైనవి. అవి చైత్రమాసం, కార్తీక మాసం, మాఘమాసం. ఈ మాసాలలో శుక్లపక్ష పంచమి నుండి మొదలుపెట్టి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి దీక్షగా రామాయణాన్ని చదవాలి లేదా వినాలి. దీక్ష తీసుకున్నవారు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఆ తర్వాత ఓం నమో నారాయణాయ అనే మంత్రంతో శ్రీరాముడిని మరియు రామాయణ గ్రంథాన్ని గంధం పుష్పాలతో పూజించాలి. తమ శక్తిని బట్టి రోజుకు ఒకటి లేదా రెండు సార్లు నైవేద్యం సమర్పించాలి. ఈ తొమ్మిది రోజులు దీక్షలో ఉన్నవారు పాటించాల్సిన ముఖ్యమైన నియమాన్ని నారదుడు చెప్పారు. అదేంటంటే, ఎవరైతే రామాయణ వ్రతం చేస్తున్నారో వారు నాస్తికులను కానీ పాపాత్ములను కానీ చివరికి ఎవరిని కూడా నిందించకూడదు. ఎవరి గురించి చెడుగా మాట్లాడకూడదు. మన సనాతన ధర్మంలో భక్తితో పాటు తోటి మనిషిని గౌరవించడం ఎంత ముఖ్యమో ఈ నియమం చెబుతుంది. అలాగే దేవాలయ సొమ్ము తినేవారి చేతి వంటను కూడా భుజించకూడదు. రామాయణం వింటే ఎలాంటి ఫలితాలు వస్తాయో నారద మహర్షి లెక్కలతో సహా వివరించారు. ఇవి వింటే ఆశ్చర్యం కలుగుతుంది. రామాయణాన్ని ఐదు సార్లు వింటే అగ్నిష్టోమ యాగం చేసిన దానికంటే ఎనిమిది రెట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. ఎనిమిది సార్లు వింటే అశ్వమేధ యాగం చేసిన దానికంటే ఎనిమిది రెట్లు ఎక్కువ పుణ్యం లభిస్తుంది. ప్రశాంతమైన మనసుతో వింటే గోమేధ యాగం చేసిన దానికంటే మూడు రెట్లు ఎక్కువ పుణ్యం వస్తుంది. గంగానదిలో స్నానం చేసి రామాయణం విన్నవారికి సాక్షాత్ వైకుంఠం ప్రాప్తిస్తుంది. రామాయణంతో సమానమైనది ఈ సృష్టిలో మరొకటి లేదని నారదుడు ఇలా వర్ణించారు. గంగానది లాంటి తీర్థం లేదు, తల్లితో సమానమైన గురువు లేరు, విష్ణుతో సమానమైన దైవం లేరు, అలాగే రామాయణంతో సమానమైన గ్రంథం లేదు. వేదాలతో సమానమైన శాస్త్రం, శాంతితో సమానమైన సుఖం, రామాయణానికి సాటి రాగల కావ్యం ఈ లోకంలో లేనే లేవు. ఇది కలియుగ పాపాలను నాశనం చేసే అద్భుతమైన ఔషధం. చివరగా సూత మహర్షి ఈ ఘట్టాన్ని ముగిస్తూ తీర్థయాత్రలు, గోదానాలు, తపస్సుల కంటే కూడా రామాయణ పారాయణం గొప్పది. ఈ గ్రంథంలోని ఒక శ్లోకాన్ని కానీ లేదా సగభాగాన్ని కానీ చదివినా సరే మనిషి పాపాలన్నీ తొలగిపోతాయని చెప్పారు. ఇంతటితో స్కందపురాణంలోని శ్రీమద్ రామాయణ మహత్యం సంపూర్ణం.
ఇక్కడితో మహత్యం పూర్తయింది. మన Anantha Vijayam ఛానల్లో వచ్చే తర్వాతి ఎపిసోడ్ నుండి అసలైన శ్రీరామ కథ అంటే శ్రీమద్ Ramayanam బాలకాండ నుంచి ప్రారంభమవుతుంది. ఈ అద్భుతమైన ఘట్టాలను అస్సలు మిస్ అవ్వకండి. శ్రీరామం జయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మా Anantha Vijayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.